రైతు సోదరులందరికీ నమస్కారం అండి. మీరు చూస్తుంది రైతన్న సమాచారం ఛానల్, నా పేరు వాసు. సో మెయిన్గా ఏంటంటే రాజా గోల్డ్ అనే ప్రోడక్ట్ ని మనం వరి పొలాల్లో మొదటి దఫా కానీ, రెండో దఫా ఎరువుల్లో కానీ, మూడో దఫా ఎరువుల్లో కానీ కలిపి వేసుకోండి, లేదంటే విడిగా కూడా మన ఇసుకలో కూడా కలిపి చల్లుకోవచ్చు అని చెప్తున్నాం. కానీ ఈ రాజా గోల్డ్ అనేది మన వరి మొక్కకి కానీ వరి పంటకు కానీ ఏ విధంగా ఉపయోగపడుద్ది అనేది మీకు ఈ వీడియోలో చెప్పడం జరుగుతుంది. సో ఈ రాజా గోల్డ్ అనే ప్రోడక్ట్ ని ఎకరానికి ఒక హాఫ్ లీటర్ మనం వేసుకోవడం వల్ల మనకు కలిగే ఉపయోగాలు ఏంటంటే అధిక పిలకలు వస్తాయి, వేరు వ్యవస్థ డెవలప్ అయితే బాగానే ఉంది. కానీ ఇది భూమిలో మనకి కర్బన శాతాన్ని పెంచడం జరుగుద్ది. దాంతో పాటుగా ఏదైతే మనం కాంప్లెక్స్ ఎరువులు వేస్తామో, ఎరువులు ఎన్పీకే ఎరువులు వేసుకుంటామో, అవసరానికి మించినటువంటి కాంప్లెక్స్ ఎరువులు వేయటం వల్ల అవన్నీ కూడా భూమిలో పేరకపోయి అధిక దిగుబడులు రావడం కూడా జరగట్లేదు. సో ఏదైతే మనకి పేరకపోయినటువంటి కాంప్లెక్స్ ఎరువుల్ని కూడా కరిగించి మనకి మొక్కకి అందింపజేయడానికి ఈ రాజా గోల్డ్ అనేది ఉపయోగపడుతుంది. న్యూట్రిషన్స్ పోషకాలతో పాటుగా మొక్క ఎదుగుదలకు కావాల్సినటువంటి హ్యూమిక్ యాసిడ్ కానీ, ఫల్విక్ యాసిడ్ కానీ, అమినో యాసిడ్స్ కానీ, దాంతో పాటుగా సీవిడ్ ఎక్స్ట్రాక్ట్ కానీ అన్నీ కూడా కలగలిపిందే ఇదనమాట. చౌడు బారిన భూముల్లో కూడా మీకు మంచి దిగుబడులు వస్తాయనంటే అదే మొక్కకు కావాల్సిన పోషకాలు అందించడంతో పాటుగా పేరకపోయినటువంటి కాంప్లెక్స్ ఎరువుల నిక్షేపాలను కూడా ఇది కరిగించి మొక్కకి అందించడం జరుగుతుంది. కాబట్టి ప్రతి రైతు కూడా దీన్ని వాడుకొని అధిక దిగుబడులు పొందాలని కోరుకుంటా ఉన్నా. ఇంతగా ఉపయోగపడుతున్న రాజా గోల్డ్ కేవలం మనకి మూడు వందల డెబ్బై ఐదు రూపాయల ఎకరానికి మనం అందించడం జరుగుతుంది. ప్రతి రైతు కూడా ఈ అవకాశాన్ని వాడుకొని మంచి దిగుబడులు పొందాలని చెప్పి కోరుకుంటా ఉన్నాం.